శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున తోడు నీడ ఎవరు లేని ఒంటరి వాడు జీవితం అనే పాఠశాల చదువరి. ఇది ఒక పాటలోని పల్లవండి. ముఖ్యాంశం ఏంటంటే ఒంటరి జీవితం, ఒంటరి బతుకు. ఇది ఫిమేల్ are male ఎవరికైనా, ఏ జెండర్కైనా సరే వర్తిస్తుంది. ఒకసారి పర్యావలోకిస్తే గనక ఒంటరి జీవితం, ఒంటరి బ్రతుకు అనేది ఆజన్మ బ్రహ్మచారిణులు, ఆజన్మ బ్రహ్మచారులు, పెళ్లి కాకుండా అలా ఉండిపోయేవాళ్ళు ఒక కేటగిరీ అయితే, విడాకులు తీసుకోవటం లేకపోతే విడోస్గా మారిపోవటం అదొక కేటగిరీ కిందకి చెందుతుంది. ఓసారి పిల్లలున్న పిల్లలు యుఎస్లో ఉండి భర్త లేకుండా బోళ్ళంత ఆస్తిపాస్తులు ఉండి ఇక్కడ బంధువులు దగ్గరికి రాకుండా, బంధువుల దగ్గరికి చేరనీయకుండా, కొంత ఇప్పుడు చాలామందికి చాలా బంధువులున్న ఓసారి ఒక నమ్మకం ఉండకుండా కొంతమంది వాళ్ళకు వాళ్ళే గిరి గీసుకొని ఆ పరిధిలోనే ఉంటారు. బంధువుల్ని కూడా రానివ్వరు ఒక్కోసారి. ఒకసారి నిజంగా దైనందిన పరిస్థితులు, దైవ వ్యతిరేక పరిస్థితులు ఏర్పడతాయి. భర్త వ్యాపారం దెబ్బతిని బోళ్ళంత వ్యాపారంలో నష్టపోయి చనిపోతాడు. అప్పుడు ఏ ఆధారం లేకుండా మనిషి బతుకుతుంది. అలాగే భార్య ఆధారం లేకుండా, ఏ ఆస్తిపాస్తులు లేకుండా ఒంటరి జీవితం గడిపేవాడు ఓ పురుషుడు ఉంటాడు. అలాగే పిల్లలున్నా పిల్లలు చూడనీయకుండా ఈ టైంలో వాళ్ళు ఎక్కడో ఉంటారు, పరిస్థితులు అనుకూలించవు, మనస్పర్ధలు కోడలికి, కూతురికి, అమ్మకి, అత్తగారికి అని అట్లా రకరకాల ఎన్ని ఎనీహావ్ ఏ పరిస్థితులు ఎలా ఉన్నా ఏ పరిస్థితుల గురించి మనం ఆలోచించద్దు. ఇక్కడ ఒంటరి టార్గెట్ is the ఒంటరి, మనం అనుకుండే లక్ష్యం ఒంటరి. అలాంటప్పుడు ఆ జీవితాన్ని చూసి కొంతమంది కృంగిపోతూ ఉంటారు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దాన్ని, ఒంటరి జీవితాన్ని. కొంతమంది ఆ డిప్రెషన్ బయటికి తొలగించేసేసి, బయటికి పోనిచ్చేసేసి వాళ్ళ సత్సంగాలలో పార్టిసిపేట్ చేయటం, లేకపోతే ఏదైనా సరే సేవా కార్యక్రమాల్లో నిమగ్నం అయిపోవటం, తలమునకలు అయిపోవటం కార్యక్రమాల్లో. అంటే లైఫ్ని మనం ముగించే లోపల ఏదో విధంగా 10 మంది చేత శభాష్ అనిపించుకొని, లేకపోతే 10 మందికి సర్వీస్ చేయాలనే సర్వీస్ మోటివ్, ఇది నిస్వార్థంగా జరిగేది. కొంతమంది <clears throat> ఎవరు లేము, మాకెవరూ లేరు అన్న దిగుల్ని పోగొట్టుకోవడానికి సరదాగా మాట్లాడుకుంటూ 10 మందితో కలిసిమెలిసి ఉండటం, ఇవన్నీ ఎందుకంటే మనం ఒంటరి జీవితం, ఒక్కొక్కళ్ళకి భయం ఏర్పడుతుంది. మన ఒంటరి జీవితంలో మన కథ ముగిశాక, మనం చనిపోయాక కనీసం ఎవరికైనా ఇన్ఫామ్ చేయాలి కదా, ఇన్ఫామ్ తెలియాలి కదా. తెలిస్తేనే మన బాడీకి విముక్తి కలుగుతుంది. కానీ ఒకటి మాత్రం నగ్న సత్యం, ఇది వేదాంత తత్వం అనుకోండి, లేకపోతే జీవిత సారం అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్రాణం పోయాక నిట్ట నీరుగా ఉన్న ఈ కట్టె నిర్జీవమై పడిపోయాక అసలు ఏమీ తెలియదు, ఏం జరుగుతుంది, ఏంటి, ఇక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, దానికి బాడీకి ఇవన్నీ ఏమీ తెలియవు. అది అది ఏమవుతుందో ఏంటో తెలియదు బాడీ గురించి, మనం ఊహించుకుంటాం అంతే, that's all. కానీ తదనంతరం దానికి నిర్జీవం అయిన తర్వాత అసలు తెలియదు, అది అలా ఉండిపోతుంది పూచిక పుల్లలాగా. సరే, జరుగుతాయి కార్యక్రమాలు, అనాథ శవం, అనాథ ప్రేతాలు ఎన్నెన్నో చూస్తున్నాం మనం. స్నానాలకని వెళ్ళి పుణ్య స్నానాలకి వెళ్ళి నదిలో కొట్టుకుపోయిన వాళ్ళని చూస్తున్నాం, లేకపోతే ఆల్ ఆఫ్ సడన్ ఇంట్లో ఉండి ఇంట్లో నుంచి పారిపోయిన వాళ్ళని చూస్తున్నాం. కొన్ని పరిస్థితుల, కుటుంబ పరిస్థితుల ప్రభావం వల్ల, లేకపోతే మానసిక క్షోభతో వాటితో, ఇవన్నీ వేరే విషయం. మనం ఉన్నంత వరకు, మనిషి ఉనికి ఉన్నంత వరకు, మనిషి ప్రాణం ఉన్నంత వరకు, మనిషిలో నేను అనేవాడిని బతికాను అని తెలుసుకునేంత వరకు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఒంటరిగా ఉండే వాళ్ళకు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ రూట్ వాళ్ళు వెతుక్కోవాలి. వాళ్ళ రూట్ వెతుక్కోవటం అంటే ఇక్కడ మంచి చెడు రెండు ఉంటాయి, బేరీ చేసుకోవాలి ఏది మంచిది అని. సత్సేవ చేయటం, సత్సంగం చేయటం, సర్వీస్ మోటివ్, బతికినంతకాలం సేవ చేద్దాం, 10 మందికి సేవ చేద్దాం. సర్వీస్ అంటే వితరణ, చక్కగా భోజనాలు వడ్డించడం, లేకపోతే సరదాగా రిసీవ్ చేసుకోవటం, ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి. బృహత్తర కార్యక్రమాలు ఎంతో మనకి ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి చూస్తే ఆధ్యాత్మిక చింతనతో కూడిన కార్యక్రమాలు ఎన్నెన్నో ఎన్నెన్నో పేపర్లలో ఎంగేజ్మెంట్ కాలమ్స్లో పడుతూ ఉంటాయి, సభలు సమావేశాలు కాలమ్స్లో పడుతూ ఉంటాయి, అవి లేకపోతే తెలుస్తూ ఉంటాయి వాళ్ళ ద్వారా. ఒక సేవా సంస్థ ద్వారా ఒక ఆర్గనైజేషన్తో మనకు పరిచయం ఉంటే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అందరికీ పాస్ అయ్యేది. ఇప్పుడు ఒక గ్రూప్ లాగా కూడా తయారవుతున్నారు వీళ్ళంతా కూడా చాలామంది వరకు. ఒంటరి వాళ్ళ జీవితాన్ని సంబంధించి వాళ్ళ గ్రూప్స్ కూడా ఉంటున్నాయి. ఇక మనం ఏంటంటే లైఫ్లో ఒకటే ఒక నిర్ణయం. ఇప్పుడు బంధువులుండి, అప్పచెల్లెళ్ళుండి, లేదా అప్పచెల్లెళ్ళ పిల్లలుండి, అన్నదమ్ములుండి, అన్నదమ్ముల పిల్లలుండి మా జీవితం వేరు. వాళ్ళతో పాటే మనం కాలక్షేపం చేయాలి అన్న అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కొందరు ఉంటారు. కొంతమంది అలా ఉండరు. వాళ్ళ మధ్యలో ఏమని లేక ఎందుకో తెలియదు ఒంటరి జీవితం అనుభవించాలంటారు వాళ్ళు. కొంతమంది ఆధ్యాత్మికంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది టార్గెట్స్ పెట్టుకుంటారు, ఏ అరుణాచలము ఎక్కడికొకడికి. డబ్బున్న వాళ్ళైతే యాత్ర స్పెషల్స్ ఉంటాయి, డబ్బుతో యాత్ర స్పెషల్స్ ప్యాకేజెస్ ఉంటాయి, వాటితో ఏదో టూర్లు తిరుగుతూ ఉంటారు వాళ్ళు. కొంతమంది ఎంత చూసినా ప్రవచనాలు, ప్రసంగాలు. కొంతమంది గురువుల్ని నమ్ముకుంటారు, బ్రహ్మకుమారిస్ కానీ, లేకపోతే ఇంకా ఈశ్వరి అని కానీ, రామచంద్ర మిషన్ అని కానీ, ఇంకా ఏదైనా స్వామి వివేకానంద అని ట్రస్ట్లు బోల్డ్ ఉన్నాయి. ఎక్కడ ఆధ్యాత్మిక ప్రవచనాలు ప్రసంగాలు జరుగుతాయి, ఆ తన్మయత్వానికి లోనైపోతుంటారు. మనకి తెలియని వాళ్ళకి ఏంటంటే దాంట్లో ఉన్న మర్మం కానీ, వాళ్ళ ప్రవచనాలు వాళ్ళ ప్రసంగాల్లో మనం పెద్ద ఆధ్యాత్మికతను పొందకపోవచ్చు, ఫీల్ అయ్యి ప్రసంగాలు వినకపోవచ్చు, కానీ వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. దాంట్లో ఉన్న వాళ్ళకి తెలియని ఆనందం, అవ్యాజమైన అనుభూతిని పొందుతుంటారు. మా గురువు, మా గురువు, మా గురువులు అని చెప్పేసేసి గురువుల గురించి చెప్పనే అక్కర్లేదు. ఆ ఆనందం, ఆ అనుభూతి, గురు శిష్య బంధం కూడా అట్లాగే ఉంటుంది. ఎన్నో ఉన్నాయండి, ఎంతోమందిని చూస్తూ ఉంటాం మనం.
బోల్డ్ ఆశ్రమాలు ఉన్నాయి. మైసూరు దత్తపీఠం గణపతి సత్యానంద స్వామీజీ ఆశ్రమం తీసుకోండి, అలాగే చిన్నజీయర్ స్వామి ఆశ్రమం తీసుకోండి, కంచి పీఠం తీసుకోండి. ఇట్లా ప్రతిదానికి బృహత్తరమైన ఉండే శృంగేరి పీఠం. ఇలా ఆశ్రమాలు, అలాగే ఆ పీఠాల్లో సేవలు చేస్తూ, సర్వీస్ చేస్తూ, వాటిల్లో ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్లు రిటైర్ అయిపోయిన వాళ్ళు మనకి కంచిపీఠంలో ఎక్కువ కనిపిస్తుంటారు. ఐఏఎస్, ఐపీఎస్లు డాక్టర్స్గా చేసి రిటైర్ అయిపోయిన వాళ్ళు, ఎవరూ లేని వాళ్ళు, ఒంటరి వాళ్ళు అక్కడ సర్వీస్ చేస్తుంటారు. సేవా కార్యక్రమాలు స్వామి పెద్ద పెరియారు ఉన్నప్పుడు, కంచి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఉన్నప్పుడు ఎంతోమంది. అట్లాగే మన పుట్టపర్తి బాబా, అది అనంతపూర్లోకి వెళ్తే అక్కడ అంటే ఎంతోమంది ఫారినర్స్ ఎంతోమంది వచ్చేసేసి అక్కడ సెటిల్ అయిపోయేవారు ఆయన ఉన్నప్పుడు. ఆ సేవ చేసుకుంటూ అలా వాళ్ళ జీవితాలు. మరి కొంతమంది జీవితాలు అలా ఉంటాయి, కొంతమంది జీవితాలు సుఖమయంగా. ఏంటయ్యా పరిపూర్ణమైన జీవితానికి అర్థం అని ఎవరైనా చెప్తే, అడిగితే, ఏం లేదు, హాయిగా మంచి తల్లిదండ్రులు పుట్టడం, పెరగటం, మంచి విద్యాబుద్ధులు, ఎడ్యుకేషన్, తర్వాత మంచి ఉద్యోగం, మంచి భార్య, పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, భార్య, అంతా వాళ్ళు సెటిల్ చేయటం అన్నీ అయిపోయిన తర్వాత మనవాళ్ళు, మనవరాళ్ళు, మునిమన వీళ్ళందరి మధ్యలో నుంచి ఈ లోకాన్ని ఓడిచి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోవటం అయ్యా, అది పరిపూర్ణ జీవితాన్ని కొంతమంది చెప్తూ ఉంటారు. అది వడ్డించిన విస్తరి. ఆ వడ్డించిన విస్తరి అందరికీ దొరకపోవచ్చు. కొంతమందికి జీవితంలో దొరుకుతుంది, కొంతమందికి అది లభించదు. ఆ విస్తరి తొలగిపోతూ ఉంటుంది, తిందాం కదా అని అనుకునే టైంలో. కొంతమంది పరిస్థితులు అననుగుణంగా ఉండి పాపం అనుకోకుండా పరిస్థితులు, ఊహించని పరిణామాలు జరుగుతాయి కుటుంబంలో. సడన్గా, ఆల్ ఆఫ్ సడన్ మంచి యాక్టివ్గా ఉండేటువంటి భర్త చనిపోవటం, మంచి యాక్టివ్గా ఉండే భార్య ఆల్ ఆఫ్ సడన్ చనిపోవటం, లేకపోతే కళ్ళ ముందే కుటుంబ సభ్యులు రాలిపోవటం ఒకళ్ళొకళ్ళు, అదొక పరిస్థితులు, దైన్య స్థితులు. దాన్ని చూసి మనం చాలా బాధపడాలి. బోల్డ్ కుటుంబాలు ప్రపంచంలో క్షణానికి ఒక బాధాకరమైన విషయం, క్షణానికి ఒక సంతోషకరం జరుగుతూ ఉంటుంది. అన్నీ పట్టించుకోలేము మంది. మనకున్న బుజ్జి ప్రపంచంలో, మనకున్నటువంటి చిన్న పరిధి ప్రపంచంలో మనం ఆ ప్రపంచంలోనే ఉంటాం కాబట్టి మన ప్రపంచానికి సంబంధించినంత మనం ఎంచుకోవాలి మన జీవితాన్ని. ముఖ్యంగా ఒంటరిగా ఉండేవాళ్ళని చాలామందిని నేను ఈ మధ్య కాలంలో పరిశీలించాను. క్వశ్చనీర్ కూడా అడిగితే వాళ్ళు అదే అంటున్నారు, హ్యాపీయెస్ట్గా ఉన్నామండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు, మరి ఎట్లాగా తోడు కోసం నీడ కోసం, ఇంకేంటంటే తోడు నీడ ఒకటే చెప్తున్నారు వాళ్ళు. ఏం చెప్పినా ఒకటే, ఎవరికి చెప్పినా సరే ఆధ్యాత్మికంగా గడిపేస్తున్నాం, గుళ్ళకెళ్తున్నాం కాదండి. ఒక శారీరకమైనటువంటి ఒక భౌతికమైనటువంటి ఒక కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికల్ని బలవంతంగా చంపేసుకొని బతికేయటమేనా అని నేను చాలామందిని అడిగితే, ఏం లేదండి, అట్లాంటివన్నీ పట్టించుకోదలుచుకోలేదు, ఎదురొచ్చినా సరే వాటినన్నింటినీ మేము తోలనాడుతూ ఉంటాము, గడిపేస్తుంటాం జీవితం అని చాలామంది చెప్తారు. కొంతమంది ఇంకా ఈ శరీర వాంఛలు ఈ వీటి మీద ఇచ్చ పోని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ జీవితాలు వేరే వేరేగా ఉంటాయి. వాటి గురించి మనం ఆలోచించుకోకర్లేదు. ఒంటరి జీవితం అవ్వదు అది. చివరికి ఫైనలైజ్డ్గా ఎంత నువ్వు వాంఛతో ఉన్నా, శరీర వాంఛలతో ఉన్నా, కోరికలతో ఉన్నా అసలు సిసలైనటువంటి ఆనందం అక్కడ ఉండదు, మీకు లభించదు. ఎప్పుడో అప్పుడు ఒక్కసారి దెబ్బతింటాం మన జీవితంలో. ఏంటి లాస్ట్ మినిట్లో ఎక్కడ ఎవరు ఆధారపడాలి, ఏ కొమ్మను పట్టుకోవాలి, ఏ చెట్టు కింద బతకాలి, ఏ చెట్టు మనకి నీడనిస్తుంది అనేది ఉండాలి. కొంతమంది ఒక చూస్తూ ఉంటాం, ఎవరితోనో ఒకళ్ళతోనే కనెక్షన్ ఉంటుంది, ఒక కుటుంబంతోనే కనెక్షన్ ఉంటుంది. ఆ కుటుంబం వాళ్ళతోనే మాట్లాడుతుంటారు, రోజు వెళ్తారు, కలుస్తారు. డాడీ ఆయన వచ్చారు పెద్ద ఆయన అని కానీ, లేకపోతే పెదనాన్న ఏదో రిలేషన్షిప్ వాళ్ళతో మాట్లాడతారు, ఒక గదిలో ఉంటారు శుభ్రంగా హాయిగా. బయట ప్రపంచం వెళ్ళి ఆధ్యాత్మికంగా అన్ని గడిపి మళ్ళీ రాత్రి వచ్చి అక్కడ పడుకొని మళ్ళీ ఒక టీవీ పెట్టుకొని ఆ డివోషనల్ ప్రోగ్రామ్స్ చూస్తూ, ఛానల్స్ చూస్తూ డివోషనల్ గడిపేస్తుంటారు. ఎందుకు అలా అటాచ్మెంట్ పెట్టుకుంటారు అంటే, రేపు మనం పోయినా సరే వెంటనే పోయాడు అని వాళ్ళైనా ఏదైనా సరే కార్యక్రమాలు చేయటం, అంత్యక్రియలు చేయటం, లేకపోతే ఇదిగో పలానా చోట మా అక్కయ్య ఉన్నదండి, పలానా చోట మా అక్కయ్యని ఎప్పుడు ఎవరికైనా ఏదైనా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తే ఇచ్చే ముందు జాగ్రత్త ఉన్నవాళ్ళు ఉంటారు. ఇస్తే వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా మీ ఇక్కడ పోయారండి అని చెప్తే వస్తారు. ఏదో ఆలోచన, ఏదో ఆలోచన. లేదు నిజంగా కుటుంబంకి దూరంగా బతుకుతున్న వాళ్ళకి, కుటుంబ సభ్యులకి దూరంగా బతుకుతున్న వాళ్ళు డెఫినెట్గా ఎప్పుడు టచ్లో ఉంటారు సెల్ ఫోన్లో. నేను పలానా అరుణాచలంలో ఉన్నాను, లేదా నేను పలానా కేదార్లో ఉన్నాను, పలానా చోట ఉన్నాను, చాలా సంతోషంగా ఏమ్మా ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా అని ఫోన్ టచ్లో ఉంటూ ఉంటారు. ఫోన్ టచ్లో ఉంటే పలానా ఏరియాలో పలానా ఉన్నాము అనేది తెలుస్తుంది. ఎప్పుడైనా కొంతమంది తమ ఉనికి అంతమైపోగానే అనాథ ప్రేతంగా, అనాథ జీవుడిగా తగలబడకూడదు శరీరం మానవ పార్థివ దేహం అనే ఆలోచనతో ఎవరికొకళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండాలి అనేది ఆలోచించే చూపుతూ ఉన్న వాళ్ళు ఉంటారు ఒంటరి జీవితంలో.
అంటే ఇప్పుడు రకరకాల ఆలోచనలతో ఒంటరి జీవితం అనే వాళ్ళు ఇలా బతుకుతున్నారు. థాట్స్తో చాలామందిని నేను ఒపీనియన్స్ అడిగితే ఒపీనియన్స్ చెప్పిన వాళ్ళంతా కూడా ఎక్కువగా చెప్తుంది ఏంటంటే మానసిక ప్రశాంతత, ఫలానా మిషన్ ట్రస్ట్, ఫలానా స్వామీజీ, ఫలానా అది ఓ వెంపర్లాడిపోతున్నారు. చాలామంది ప్రసంగాలు ఎక్కడో ఢిల్లీలో జరిగితే అక్కడికి వెళ్ళేసేస్తున్నారు. ఆ ప్రవచనాలు మా గురూజీ ప్రసంగం అక్కడ ఉంది అనేది. అలా కొంతమంది ఇప్పుడు ఎవరి ఆనందం వాళ్ళు వెతుక్కుంటున్నారు, ఎవరి సంతోషం వాళ్ళు వెతుక్కుంటున్నారు. అంటే ఒంటరిని నేను అన్న డిప్రెషన్ను సాధ్యమైనంత 100కి 80% ఎవరికి లేదండి, మానేశారు, విడిచేసేసారు. శారీరక వాంఛలన్నీ కూడా చంపేసుకుంటున్నారు. ఐహిక వాంఛలు, ఐహిక శరీరం మీద మమకారం పెంచుకొని ఏ డ్రెస్ చేసుకున్నా ఒకటేనో ఏదో ఒకటి, ఓ నిర్లిప్తత. ఒక కొంతమంది ఎట్లా, కొంతమంది చాలా శుభ్రంగా నేను చూశాను చాలామంది బ్రహ్మచారుల జీవితాలు కూడా, బ్రహ్మచారిణులు కూడా జీవితాలు కూడా సుఖమయంగా, ఆనందమయంగా వాళ్ళ స్పీచెస్ వినటం, లేకపోతే ఇంకేదైనా అట్లా. అంటే ఒక స్టెబెండ్గా ఒక స్థిరత్వం తెచ్చుకుంటున్నారు మనసులో. ఇలా వెళ్ళిపోవాలి మన డెసిషన్, ఇలా వెళ్ళిపోవాలి మన జీవితం, అయ్యయ్యో ఏంటి జీవితం ఇలా నాశనం అయిపోయింది, ఏంటి ఇలా కంపేరింగ్ టు అదర్స్ చేసుకొని ఫస్ట్లో ఉంటుంది కానీ తర్వాత అదంతా పోగొట్టేసేసి హ్యాపీగా బతుకుతున్నారు, నవ్వుతూ బతుకుతున్నారు, నవ్విస్తున్నారు ఎదుటి వాళ్ళని. నవ్వుల ప్రపంచం తమ చుట్టూ క్రియేట్ చేసుకుంటున్నారు, ఇలా ఉంటున్నారు. సో అందుకని ఎవరు ఒంటరి అనగానే మనం జీవితం అనే పాఠశాలలో చదువరి, ప్రతిరోజు మనం చదువుకోవటమే. జీవితం అనే పాఠశాలలో మనం ఒక విద్యార్థి లాంటి వాళ్ళమే. రోజుకొక అనుభవం వస్తుంది, రోజుకొక అధ్యాయం చదివినట్టుగా రోజుకొక అనుభవం రోజుకు సంపాదించుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. కాలం ఎవరి కోసం ఆగదు, అలాగే ఆయుష్ కూడా ఎవరి కోసం ఆగదు. డెస్టినేషన్ వాడు పైవాడు ఫిక్స్ చేస్తాడు, పలానా టైం వస్తే నువ్వు వెళ్ళిపోతావు, పలానా రీజన్తో, పలానా జబ్బుతో, లేకపోతే పలానా యాక్సిడెంట్తో, పలానా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ అని నిర్ణయానికి వచ్చేవాడు. ఇక మీతో కొంతమంది గురించి మనం ఆలోచించద్దు, ఎవరి గురించి. కొంతమంది జీవితాలు కొంత పెడసరితనంగా వేరే వేరే విధంగా ఉంటుంటాయి. అసలు వాళ్ళ గురించి మనం ఆలోచనలో వెళ్ళకూడదు, వెళ్ళనివ్వకూడదు. వాళ్ళలో కూడా మార్పు వస్తుంది తప్పనిసరిగా. ఎంత సుఖాల కోసం వెంపర్లాడినా చివరికి శాశ్వతమైన సుఖం ఏంటి, శాశ్వతమైన ఆనందం ఏంటి అని అప్పుడు ఆలోచిస్తారు. శాశ్వతమైన ఆనందం ఏమిటి? సేవ చేయటం ఆనందం, సమాజానికి సేవ చేయటం, దేవుడి సేవలో గడపటం ఆనందం.
ఏదో తెలియని ఒక ఆనందం, అనుభూతి ఎండింగ్లో ముక్తాయింపు, ముగింపు పలుకుతారు. కాబట్టి ఒంటరి జీవితం గురించి భయంకరంగా ఆలోచించక్కర్లేదు, డిప్రెషన్కి వెళ్ళక్కర్లేదు, హాయిగా ఆనందంగా గడిపేస్తున్నారు అందరూ సంతోషంగా. మనం ఏమీ చెప్పుకోక్కర్లేదు ఇక్కడ. ఒంటరి కాకపోతే ఒక్కసారి ఒంటరి జీవితాల గురించి మనం ఒక అనునయం చేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో నేను మీ ముందు ఉంచానండి ఈ రోజున Naarumanchi నోట మంచి మాటలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.